దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కృపా వాక్కు అను ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మీకు స్వాగతం. ఈరోజు దేవుని వాక్యము: తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనము. ప్రియమైన వార్లారా, పాత నిబంధనలోని ధర్మశాస్త్ర నియమాల ప్రకారం జీవితం మంచి మార్గంలో ఉంటుందనిపిస్తుంది. దేవునికి విధేయత చూపితే దీవించబడతావు, అవిధేయత చూపావా శ్రమలు అనుభవిస్తావు. ఇది మనలను తృప్తిపరిచే ఒక వేదాంతము. కానీ ఇదంత సులభమేనా అని ఆలోచన చేస్తే రాజైన ఆసా జీవితం ఆ విధంగానే ఉన్నట్లుంది. అతడు తన ప్రజలను తప్పుడు దేవతల నుండి మళ్లింపగా అతని రాజ్యము చక్కగా అభివృద్ధి నొందినది. అయితే తరువాత అతని పాలనలో అతడు దేవునిపై గాక తనపైన తాను ఆధారపడ్డాడు. గనుక అతని శేష జీవితం యుద్ధముతోనూ జబ్బుతోనూ నిండింది. ఈ జరిగిన సంభవాన్ని మనం చూసినప్పుడు ఒక సాధారణ అభిప్రాయానికి వస్తాం. అయితే ప్రవక్త అయిన హనాని ఆసాను హెచ్చరించినప్పుడు అతడు తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరుస్తాడని చెప్పాడు. ప్రియమైన వారులారా, అందుకు భిన్నంగా బైబిల్ గ్రంథంలో మనం పరిశీలన చేస్తే యోబుకు ఈ విశ్వంలో పెద్ద దుఃఖం కలిగింది. అతని చేసిన నేరమేంటి? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు. అంతేకాదు, దేవుని మంచి ఉద్దేశములను నెరవేర్చుటకు యోసేపు అన్యాయంగా అత్యాచార నేరం మోపబడి చెరసాలలో కొన్ని సంవత్సరాల పాటు మ్రగ్గిపోయాడు. ఇది కూడా ఆలోచించాల్సిందే. అంతేకాదు, యిర్మీయా కొట్టబడి బొండలో వేయించబడ్డాడు. ఆ ప్రవక్త చేసిన అపరాధం ఏంటి? తిరుగుబాటు చేసే ప్రజలకు సత్యం చెప్పడమేనా? ప్రియులారా, జీవితం సాధారణ సీదాగా ఉండదు. మరియు దేవుని మార్గములు మన మార్గముల వంటివి అస్సలే కావు. సరి అయిన నిర్ణయం తీసుకోవడం చాలా ఖరీదైందండి. కానీ దేవుని శాశ్వత ప్రణాళికలో ఆయన ఆశీర్వాదములు మాత్రం తగిన సమయంలో వస్తాయి. నిజంగా తన మీద ఆధారపడిన వారికి దేవుని సహాయం ఖచ్చితంగా వస్తుంది. కనుక యథార్థతను విడువక మనం కష్టం కలిగినా నష్టం కలిగినా జీవితంలో అన్యాయమైపోయినా యథార్థతను మనము విడువకుందుముగాక.
అలా మనం జీవించినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క సహాయం మనకు తప్పక వస్తుంది. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.